హలో గైస్, మీరు చూస్తున్నారు mobile tech life in Telugu. అయితే ఏంటంటే ఇలా కస్టమర్ వచ్చేసి అయితే మన దగ్గరికి దేని గురించి వచ్చిందంటే Instagram password అనేది మర్చిపోయిందట. అది మర్చిపోతే మనం ఏ విధంగా ఐడెంటిఫై చేసుకోవాలనే దాని గురించి వీడియో కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు అయినా ఎవరైనా పాత వాళ్ళు అయినా చూస్తున్నట్టయితే మన ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీకు యూజ్ అయ్యే కంటెంటే మన ఛానల్ వస్తున్నాయి కాబట్టి కొంచెం మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కొట్టండి అబ్బా, మీరు చేయాల్సింది ఏం లేదు, లైక్ కొట్టండి. లైక్ కొడితే ఎందుకంటే ఈ వీడియో అనేది అయితే ఏంటంటే ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి పుష్ అవుతుంది కాబట్టి కొంచెం లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏంటంటే కస్టమర్ వచ్చేసి అన్న మా Instagram password మర్చిపోయినా అన్న, నాకు ఎందుకంటే కొంచెం Instagram password ఏందో నాకు తెలియదు అన్న, మా పిల్లలు పెట్టిర్రు నేను మర్చిపోయినా, పిల్లలు పెట్టిర్రు మా బ్రదర్ ఎవరో సంథింగ్ పెట్టిర్రు అన్న నేను మర్చిపోయినా అని చెప్పని అయితే మన దగ్గరికి అయితే వచ్చిండు. అయితే ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇక Instagram ఇది ఉంది కదా, దీనికి అనేది పాస్వర్డ్ అనేది మర్చిపోయిండు ఆయన మెయిన్ వచ్చేసి, అర్థమైందా ఫ్రెండ్స్? ఇది దీని పాస్వర్డ్ అనేది మర్చిపోయిండు. దీని పాస్వర్డ్ మనం ఏ విధంగా కనుక్కోవాలని చెప్పిన వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ వచ్చేసి ఏం చేయాలంటే ప్రతి ఒక్క మొబైల్లో సెట్టింగ్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క మొబైల్లో సెట్టింగ్ అనేది ఉంటుంది కదా, సెట్టింగ్ అనేది ఓపెన్ చేయండి. సెట్టింగ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ వచ్చేసి ప్రతి ఒక్క ఫోన్లల్లో కూడా గూగుల్ అనేది ఉంటుంది. సెట్టింగ్లోకి వచ్చిన తర్వాత గూగుల్ ఉంటుంది. గూగుల్ కనబడుతుందా? ఇక్కడ కింద గూగుల్ అనేది కనబడుతుంది చూసిరా? ఈ గూగుల్ మీద క్లిక్ చేయండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత క్లిక్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మెయిన్ వచ్చేసి అయితే ఇక్కడ ఆల్ సర్వీసెస్ అని కనబడుతుంది కదా, అది దాన్ని ఓపెన్ చేసుకోండి. ఆల్ సర్వీసెస్ ఓపెన్ చేసుకున్న తర్వాత మీరు కొంచెం కింది స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత అట్ ఫిల్ విత్ గూగుల్ అని కనబడుతుంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత మనకు కావాల్సింది ఏంటంటే ఇన్స్టాగ్రామ్ది పాస్వర్డ్ కాబట్టి ఏంటంటే గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ అని కనబడుతుంది చూసిరా? గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ కనబడుతుంది చూసిరా? పర్సనల్ ఇన్ఫో వేరే, ఇది గూగుల్ అకౌంట్ వేరే. మనకు కావాల్సింది ఏంటంటే Instagram వీడి పాస్వర్డ్ కాబట్టి ఏంటంటే దీన్ని అనేది గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ అనేది కనబడుతుంది కదా, దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత దీనిలో ఏంటంటే గూగుల్ అది మన Instagram అకౌంట్స్ రెండు ఉన్నాయంట ఇందులో, మే చూపెడుతుంది చూడండి, అర్థమవుతుందా? పాస్వర్డ్ అడుగుతుంది. ఎవరు పాస్వర్డ్ అడుగుతా అంటే ఈ మొబైల్కి ఉన్న పాస్వర్డ్, ఫోన్ లాక్ తీసేటప్పుడు పాస్వర్డ్ ఉంటుంది కదా, ఆ లాక్ అనేది అడుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతుంది చూసిరా, ఇక్కడ కనబడుతుంది చూసిరా. దీన్ని ఏంటంటే మీరు కాపీ చేసుకోవచ్చు, మళ్ళీ ప్లస్ ఇక్కడ కొడితే పాస్వర్డ్ అనేది కనబడుతుంది మనకు. ఓకే ఫ్రెండ్స్, ఈయనకు వచ్చేసి అయితే రెండు అకౌంట్లు ఉన్నాయి. రెండు అకౌంట్లకు అయితే ఈ విధంగా Instagram password అయితే ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎందుకంటే మీరు వచ్చేసి అయితే ఇక్కడ కనబడుతుంది చూసిన, దీని మీద క్లిక్ చేసిన పాస్వర్డ్ అనేది ఎనబుల్ అవుతుంది. దీని మీద ఇట్లా క్లిక్ చేసినా ఎనబుల్ అనేది అవుతుంది.
మళ్ళీ ప్లస్ ఈడ కూడా కాపీ చేసుకోవచ్చు. ఇది ఉంది చూసిరా, దీన్ని కూడా కాపీ చేసుకోవచ్చు, ఇట్లా కాపీ చేసుకోవచ్చు చూడండి. అలాగే కిందకి కూడా కింద రెండు అకౌంట్లు ఉన్నాయి కాబట్టి రెండు అకౌంట్లు అనేది చూపెడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ గురించి మాత్రం మన ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు ఇన్స్టాగ్రామ్ పాస్వర్డ్ మర్చిపోతే మన ఛానల్ను మాత్రం ప్రతి ఒక్క వీడియోస్ అనేది మన ఛానల్ వస్తుంది కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అనేది చాలామంది పుష్ అవుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి అబ్బా. ఓకేనా friends, bye bye. Next time దేని గురించి వీడియో అనేది కామెంట్ చేయండి.